Welcome to NS5 news. రాచకొండ పోలీస్ కమిషనర్ సుదీర్ బాబు: నా మీద నమ్మకంతో బాధ్యత ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదములు. మూడు కమిషనరేట్స్ కోఆర్డినేషన్తో కలిసి పనిచేస్తాం. ప్రజలకు ఎల్లవేళలా సేవలందిస్తాం. ప్రజా సమస్యలు త్వరగా పరిష్కారమయ్యేలా చూస్తాం. నేరాలను అరికట్టడంలో అందరితో కలిసికట్టుగా పనిచేస్తాం. మహిళల భద్రతపై ప్రత్యేక దృష్టి సారిస్తాం. పోలీస్ సిబ్బంది వెల్ఫేర్పై కూడా దృష్టి సారిస్తాం. రిటైర్డ్ అయిన పోలీస్ అధికారుల సలహాలు కూడా తీసుకుంటాం. ట్రాఫిక్ సమస్యలు రాకుండా నూతన టెక్నాలజీని ఉపయోగిస్తాం. నిబద్ధతతో పనిచేస్తున్న అధికారులకు సహాయ సహకారాలు అందిస్తాం. డ్రగ్స్ మాఫియాపై కఠిన చర్యలు తీసుకుంటాం. ల్యాండ్ కేసులపై ప్రత్యేక దృష్టి సారిస్తాం. రౌడీ షీటర్స్పై ఎప్పటికప్పుడు నిఘా ఉంటుంది. సైబర్ క్రైమ్ నేరాల ప్రత్యేక టీమ్స్ను ఏర్పాటు చేసి త్వరితగతిన కేసులు ఛేదిస్తాము అని తెలియజేశారు.
General salute! सलामी!
అన్నా, నువ్వు ముందరికెళ్ళి జరగన్నా.
गार्ड! बाजू शस्त्र! श्रीमान सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
అరే.
गार्ड! पकड़! शस्त्र! गार्ड! सेंट्री खड़े रहे। बाकी गार्ड साजन।
కమిషనరేట్స్లో ఆఫీసర్స్ అపాయింట్ చేశారు. నిబద్ధతతో పనిచేసి పారదర్శకంగా ఉండి ప్రజలకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యతలు ఎలా ఉన్నాయో వాటినన్నింటినీ చట్టపరంగా మేము నిర్వర్తిస్తాం. ఈ ట్రై కమిషనరేట్స్ కోఆర్డినేషన్తో కొన్ని సంఘ వ్యతిరేక శక్తుల పైన కఠినమైనటువంటి చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ప్రజలకు శాంతి భద్రతలు కల్పించడంలో పూర్తిగా నిమగ్నమైంటాం.
ఎంతో విశ్వాసంతో ప్రజలు మా మీద నమ్మకంతో ఉంటారు. ఆ నమ్మకం తగ్గట్టుగా ప్రజలకు ఎల్లవేళలా మేము సేవలు అందిస్తూ ఉంటాం పోలీస్ పర్స్పెక్టివ్లో. ముఖ్యంగా మీకు తెలుసు, కమిషనరేట్ కు అదర్ పోలీస్ ఆర్గనైజేషన్స్ డిఫరెన్స్ ఏంటంటే, త్రీ ఇంపార్టెంట్ వేస్లో కమిషనరేట్ డిస్టింగ్విష్డ్ ఉంటుంది అదర్ యూనిట్స్తో. ముఖ్యంగా క్విక్ రెస్పాన్స్, ఎక్కడైతే తొందరగా ప్రజల సమస్యలకు తొందరగా రెస్పాన్స్ ఇచ్చి వాళ్ళ సమస్యలను సాల్వ్ చేసి చట్టపరంగా వాటికి ఒక మార్గదర్శకం చూపించడం అనేది చట్టపరంగా చర్య తీసుకోవడం ఒక విధి ధర్మం. అది నిర్వర్తిస్తూ విజిబుల్ పోలీసింగ్, ఎక్కడైనా సరే పోలీస్ అధికారులు కానీ పోలీస్ డిఫరెంట్ ఏజెన్సీస్ పనిచేస్తున్నప్పుడు చాలా కర్తవ్యంతో, కమిట్మెంట్తో, నిబద్ధతతో పనిచేస్తూ మోస్ట్ విజిబుల్గా ఉంటూ క్విక్గా ఆ ఇష్యూస్ను, ప్రాబ్లమ్స్ను అడ్రస్ చేసే విధంగా, సాల్వ్ చేసే విధంగా మేము పనిచేస్తాం అని. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఈ రెండు క్విక్ రెస్పాన్స్, విజిబుల్ పోలీసింగ్ చేసే విధంలో మాకు ముఖ్యమైనటువంటి ఏంటంటే టెక్నాలజీ. ఈ టెక్నాలజీ ఉన్నటువంటి సదుపాయాలను వినియోగించుకొని better services to the people అందించాలనేదే మా పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ఉద్దేశం. ఇందుకోసం నేరాలు జరగకుండా prevention of crime, detection of crime, maintenance of law and order, preservation of peace, ఇవన్నిటి బేసిక్ టెనెట్స్ ఆఫ్ పోలీసింగ్ మీద దృష్టి సారిస్తూ ఈ అందరినీ మీరంతా స్టేక్ హోల్డర్స్, ప్రజలు, press, police, everyone is stakeholder. మనమందరం రెస్పాన్సిబుల్ సిటిజన్. దాని ప్రకారంగా ఒక కలెక్టివ్ ఫోర్స్గా మనం పనిచేయాలి. అంతేకాకుండా సొసైటీలో ఉన్న 99% people are always law abiding, only 1% people may not be law abiding. So వాళ్లకు చట్టపరంగా ఎలాంటి అయితే సీరియస్నెస్ ఉండాలో ఆ విధంగా ఉంటూ మిగిలిన 99% పీపుల్ లా అబైడింగ్ ఉంటారు, వాళ్ళ రక్షణ కల్పిస్తాం. మహిళల భద్రత చాలా ఇంపార్టెంట్. వాళ్ళకు ఉన్న she teams ఉన్నాయి, అధికారులు బాగా పనిచేస్తున్నారు. ఇంతవరకు ఉన్నటువంటి చాలా పటిష్టంగా పనిచేసినటువంటి వ్యవస్థలు ఉన్నాయి. వాటిని ఇంకా స్ట్రెంథెన్ చేసి బెటర్ వేలో సర్వీస్ అందించే విధంగా మేము చర్యలు చేపడతాం. అంతేకాకుండా మా సిబ్బంది కూడా మాకు చాలా ఇంపార్టెంట్. వాళ్ళ వెల్ఫేర్, వాళ్ళ యొక్క కన్సర్న్స్ మాకు చాలా ఇంపార్టెంట్. సో సిబ్బంది సంక్షేమం పైన దృష్టి సారిస్తాం. దీని ప్రకారం ముఖ్యమంత్రి గారు కూడా ఒక నిర్దిష్టమైన ప్రణాళికలో ఉన్నారు. దాన్ని కూడా తొందరలోనే సిబ్బంది పరంగా ఏమేమి బెనిఫిట్స్ వచ్చే చేయడం అనేది చూస్తాం. అంతేకాకుండా ఈ కమిషనరేట్లో పనిచేసిన వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి రిటైర్డ్ పోలీస్ అధికారులు కూడా ఎవరైనా ఉన్నా సరే, వాళ్ళ యొక్క కన్సర్న్స్ మేము కన్సిడరేషన్ తీసుకొని ఒక ఎక్స్క్లూజివ్ డెస్క్ ఇక్కడ ఉంచి వాళ్ళ కన్సర్న్స్ కూడా మేము అడ్రస్ చేస్తాం, wherever legally we can do it. So they can also approach us. They are in service, they retired, but still we are there with them. Apart from మా సర్వీస్లో ఉన్న వాళ్ళు కాకుండా వేరే అధికారులు అందరూ కూడా అటువంటి వాతావరణం ఒక కల్పించడానికి చర్యలు చేపడతాం. తర్వాత ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్, హైవేస్ ఉన్నాయి కాబట్టి దానికి మోడర్న్ టెక్నాలజీ పరంగా ఏమన్నా తీసుకొని ఇంప్రూవ్ చేయడం ఉంటే చేస్తాం, ఆ ఫోకస్. తర్వాత మనకు తెలుసు, రాచకొండ ప్రాంతంలో ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. క్రైమ్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్, మా crime wing. So crime related perspective కూడా మేము చర్యలు చేపడతాం, ప్రివెంట్ చేయడానికి కోసమని, డిటెక్ట్ చేయడానికి కోసమని. మేజర్గా మనకు బెటర్ డిటెక్షన్ కోసం మనకు తెలుసు, సీసీ కెమెరాస్ ఇవన్నీ చాలా అవసరం. కమ్యూనిటీ పార్టిసిపేషన్తో ఈ ఇంకా సీసీ కెమెరాస్ ఇంకా స్ట్రెంగ్తన్ చేసి ఇంకా బెటర్ వేలో ఇస్తాం. నిబద్ధతతో ఎవరైతే పనిచేస్తారో, ఎవరు కర్తవ్యం నిర్వర్తిస్తారో వాళ్ళకి పూర్తి సహకారం మేము డిపార్ట్మెంట్ తరఫున అందజేస్తాం అని మా ఇంటర్నల్ కూడా మేము అసెస్ చేసుకొని పర్ఫార్మెన్స్ను ఎవ్రీడే చూసుకొని ఇంప్రూవ్ చేయడానికి, బెటర్ సర్వీస్ అందించడానికి మా మీద ఇంత నమ్మకం ఉంచి ఈ బాధ్యత అప్పచెప్పినది చాలా శ్రద్ధతో నిర్వర్తిస్తామని we are telling you, because you are meeting me today after I'm assuming charge, and this is what you want to hear from me. This is what our commitment and this is what our concern for the people of this commissionerate. Thank you.